నమస్తే అండి. తులారాశి వారికి జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
తులా RASI వారు ఈ వారం కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు బాధ్యతగా ఉండవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. తద్వారా ఎక్కువగా అలసటికి గురవుతారు. మీరు చేసే ప్రతి పనిలో సమయాన్ని కేటాయిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో బయట వారిని ఆకట్టుకుంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చులు చేసే విషయంలో దృష్టి సాధిస్తారు. బంధువులలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఎదుటవారిని అంచనా వేసి ముందుకు సాగడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశివారు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు ఉన్న సమస్యలను మీరే స్వయంగా పరిష్కరించుకుంటారు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మధ్యవర్తిత్వం వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా వ్యవహరించాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవక్తితో ఉండవలసిన సమయం ఇది. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు అనుకూలమైన రోజుగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వారికి అంతగా అనుకూలమైన సమయం కాదు. మీకు మార్గం మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండవలసిన సమయం. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. వాహనాల ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో కలిసి ప్రయాణం చేసే సమయమనే చెప్పవచ్చు. స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.